Veg Paneer Parota కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. గోధుమ పిండి ఒక కప్పు, పన్నీర్ తురుము అరకప్పు, ఉడికించి మెదిపిన బంగాళదుంప ఒకటి, ఉడికించిన పచ్చి బఠానీలు అరకప్పు, జీలకర్ర అర టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, కారం తగినంత, పెరుగు రెండు టేబుల్ స్పూన్లు, నూనె రెండు టేబుల్ స్పూన్లు, ఉప్పు తగినంత, అల్లం చిన్న ముక్క, వెల్లుల్లి రెబ్బలు నాలుగు, పచ్చిమిరపకాయలు మూడు.
ఓకేనా?
గోధుమ పిండి, ఓన్లీ గోధుమ పిండి,
గోధుమ పిండే, ఓన్లీ గోధుమ పిండి, సాల్ట్, వాటర్, గోధుమ పిండి చపాతీ పిండిలాగే.
వాటర్. సో మామూలుగా మనం చపాతీ పిండి ఎలా తడిపి పెట్టుకుంటామో అంతే.
Yeah yeah okay, ఆలు ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టాను కదా, దాన్ని తీసుకోవాలి.
okay,
మెత్తగా చిదుముకోవాలన్నమాట బాగా. ఇంకా ఏంటంటే చపాతీ చేసేటప్పుడు దాంట్లోకి తగలకుండా అది ఇది అవ్వకుండా మెత్తగా చిదుముకోవాలి.
స్టఫింగ్లో తగ
సో నెక్స్ట్ బఠానీ అనమాట, ఉడికి ఉడికించి పెట్టుకున్న బఠానీ, కొంచెం చిట్టి జీలకర్ర అనమాట, కొద్దిగా ఏంటంటే అరగడానికి కోసం అనమాట. అల్లము, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు ముద్ద అనమాట, కొద్దిగా స్పైసీగా ఉండడానికి. కొంచెం కారం చిటికెడు, పన్నీర్, కొత్తిమీర, ఉప్పు వేయాలన్నమాట రుచికి. పెరుగు
పెరుగు కూడా వేసుకోవాలి కొంచెం.
పెరుగు రెండు స్పూన్స్ అనమాట. ఏంటంటే కొంచెం పుల్ల పుల్లగా ఉంటుందన్నమాట.
సో మొత్తం అంతా కలిపేసి ముద్దలాగా చేసేసుకోవాలి.
మొత్తం అంతా కలిపేసుకోవాలి ముద్దలాగా. దీన్ని ఇలాగా ఉండ చేసుకోవాలన్నమాట. ఉండ చేసుకొని ఇప్పుడు ఈక్వల్గానే సేమ్ చపాతీ కూడా ఇంతనే ఈక్వల్గా ఉండ గోధుమ పిండి కూడా తీసుకోవాలన్నమాట.
గోధుమ పిండి. ఓకే, ఇంక ఇప్పుడు ఒత్తేసుకోవటమేనా?
ఒకసారి ఒత్తు చపాతీ చేస్తాను పరోటా. ఇంతలో ఒకసారి స్టవ్ వెలిగించుకోండి, ప్యాన్ హీట్ అవ్వాలి కదా.
ప్యాన్ హీట్ చేసేద్దాం. ఇంకా అది అలా చేసుకొని మనం ఇందులో స్టఫ్ చేసేసుకోవటమే.
స్టఫ్ చేసేసుకొని పెట్టేసుకోవడమే, వేయించేసుకోవడమే.
ఓకే ఓకే ఓకే, వేసేద్దామా ఇంకా?
వేసేద్దాం. హీట్ అయిపోయింది.
ఓకే,
దీనికి ఏంటంటే ఎక్కువ ఆయిల్ అవసరం ఉండదండి. అయిపోయిందండి.
ఇదేంటి ఏంటో కర్రీయా?
ఇది మేతి పాలక్ పన్నీర్ అండి, విత్ పరోటాలోకి టేస్టీగా ఉంటుంది అనమాట.
పన్నీర్. ఓకే, వేడివేడిగా పరోటా కూడా రెడీ.